గుజ్జర్లకు వాళ్ళ ఐదు శాతం రిజర్వేషన్ సపరేట్ ఇచ్చిండ్రు. లంబాడీలకు కూడా మీకు ఏ బుద్ధి అయితే ఇచ్చుకోవాలి, ఆరు కాకుండా వంద ఇచ్చుకోవాలి, మాకేం సంబంధం? నా భూభాగం, నా ల్యాండ్, నా ప్రాంతం, ఈ ప్రాంతం పైన జల్ జంగిల్ జమీన్ అని కొట్లాడిన కొమరం భీం గీత గీసిన కట్టు గీత ఎక్కడికైతే ఉన్నదో ఆ ప్రాంతంలో మాత్రం ఎవడు రాకుండా నువ్వు కనుక నిషేధించగలిగేది ఉంటే అది మా విజయమే. తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశంలో ఏ రాష్ట్రం ముక్కలుగా కొత్త రాష్ట్రం ఏర్పడాలన్నా కానీ ఆర్టికల్ త్రీ అనేది ఒకటి ఉంటుంది. ఆర్టికల్ త్రీ ఏమని చెప్తుంది అంటే చాలా స్పష్టంగా, భారత యూనియన్లో ఒక కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయవలసి వచ్చినప్పుడు దీనికి ఒక ఓనర్ ఆఫ్ ఇండియా ఉన్నాడు ఈ ల్యాండ్కి, భారత ఉపఖండానికి. వాడెవడంటే కొన్ని వేల సంవత్సరాలుగా గోండ్వానా భూభాగాన్ని పరిపాలించుకుంటూ దానిపైన సార్వజనిత హక్కును కలిగి ఉన్నాడు. ఆ హక్కును కలిగిన గోండుల యొక్క భూమిది బ్రిటిష్ తర్వాత కొన్ని చరిత్రకాలు కోల్పోయినాక బ్రిటిష్ రాజ్యంలో స్వతంత్రం వచ్చేటప్పుడు కూడా ఒక అగ్రిమెంట్ ప్రకారమే అది కూడా ఇది గోండ్వానా భూభాగం కింద స్వతంత్రం బదిలీ అయింది కాబట్టి ఆ ఓనర్స్ యొక్క పర్మిషన్ కోసం గౌరవప్రదంగా పార్లమెంటులో ఆర్టికల్ త్రీ అనేది సవరణ చేసుకుంటా ఈ భూభాగాన్ని మేము డివైడ్ చేస్తానని తప్ప దీనికి గోండులకే హక్కు ఉంటుందనే ఆర్టికల్ త్రీ. అది నువ్వు న్యాయశాస్త్రం చదివినావు కదా, నువ్వు దాన్ని చదివినాక అప్పుడు వచ్చి మా జాకు దగ్గర కూర్చొని మాట్లాడితే నీకు పాఠాలు చెప్తాం. అంతే తప్ప నోరు ఉన్నది కదా అని ఇష్టం వచ్చినట్టు తెలంగాణ తెలికల్లోలమని మేధావులమని ఇష్టం వచ్చినట్టు మాట్లాడదా ఖబర్దారు బిడ్డ, బరాబరిగా తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది.
ఆయన డాక్టరేట్ ఇవ్వడానికే మీరు అర్థం చేసుకోండి ఎందుకు డాక్టరేట్ ఇచ్చినారు. అది ఈ యొక్క ఆదివాసీ ముఖ్యంగా కోయలు, కోయత్తూరు ఈ మధ్య భారత్ ఉన్నటువంటి అతిపెద్ద తెగ ఇది కోయత్తూరు. ఇవాళ వేరే వేరే తెగ ఆ తెగ ఈ తెగ అంటారు కానీ చాలా వరకు కూడా మొత్తం కూడా ఇదంతా కూడా మధ్య భారతాన్ని ఏలింది కోయత్తూరు తెగ. ఇది పెద్ద చారిత్రకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ ఉన్నటువంటి గొప్ప జాతి అది ఉన్నటువంటి ఈ దేశంలో ఈ భూమి మీద ఏది ఉందంటే అసలుకి కోయత్తూరు తెగ సంస్కృతి. దానిపైన అనేక సంవత్సరాలుగా ఒక రీసెర్చ్ సెంటర్ పెట్టుకొని, indigenous research centre Sammakka Saralamma research centre పెట్టు కామారం కేంద్రంగా ఎన్నో అడ్డంకులు, ఎన్నో రాళ్ళు రప్పలు, ఆ పార్టీకి పోయిండు ఈ పార్టీకి పోయిండు, ఎన్నో రకాల విమర్శలు అన్నీ తట్టుకొని వచ్చి ఇవాళ మేడారం మన జాతి ఇలవేల్పు సమ్మక్క తల్లి గద్దెలు ఖచ్చితంగా మన సంస్కృతి పరంగా ఉండాలి. ఆ గద్దెల పైన మన యొక్క గట్టు గోత్రాలు ఉండాలి, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇవి ఉండాలని చెప్పేసి వాదించి సీతక్క గారి ద్వారా రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చెప్పి వాటిని ఆ యొక్క ఏవైతే చేయాలో చెప్పడమే కాదు అవన్నీ కూడా వాటిని సేకరించుకొని ఆ రీసెర్చ్ సెంటర్ ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఏదైతే ఎక్కడెక్కడి నుంచి సేకరించినో వాటిని అన్నిటి చూపెట్టి ఈ కడప దగ్గర ఉన్నటువంటి ఆళ్ళగడ్డ ఆళ్ళగడ్డలో ఏదైతే మనకి మన ఈ గుడి ఉంది కదా, మన లక్ష్మీ యాదాద్రి గుడి కట్టింది కావచ్చు, తర్వాత మన గుడి అక్కడ ఉన్నటువంటి కేస్లాపూర్ నాగమ్మ కట్టినటువంటి రాళ్ళు అక్కడి నుంచే వస్తాయి. పెద్ద పెద్ద టెంపుల్స్ వందల వేల ఏళ్ళ పాటు ఉంటుంది ఆ రాయి చెక్కు తెరకుండా. ఆ రాళ్ళు తీసుకొని వచ్చి గొప్ప మన చరిత్ర చరిత్రని మళ్ళీ వెలికి తీసేటువంటి గొప్ప కార్యక్రమంలో భాగస్వామైనటువంటి అరుణ్ కుమార్ ఈ జేఏసీలో భాగస్వామ్యం కావటం, నాతోటి వెన్నుదనగా ఉండి ఒక పులి ఒక సింహం లాగా, ఇప్పుడు ఎట్లయితే అందరు ఇప్పటికీ అంటున్నారు అందరూ కూడా ఒక పులి పులిని బంధిస్తే సింహం ఆగదు, సింహం బంధిస్తే పులి ఆగదు, పులి సింహాన్ని బంధిస్తే ఇంకొకటి ఉంటుంది మళ్ళీ అక్కడ, దాన్ని బంధిస్తే చిరుతని బంధిస్తే ఇంకోటి ఉంటుంది. ఇట్లా మేము పూర్తి సమన్వయంతో పోతున్నాం ఇక్కడ. కాబట్టి ఈ సందర్భంగా మరి సందేశం ఇవ్వడానికి మైపతి అరుణ్ కుమార్ మాట్లాడాలని కోరుతున్నా.
జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్న జాక్ చైర్మన్ సుంచరామకృష్ణ సార్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు కల్తీ వీరమల్లు సార్ గారికి, సీతారాం సార్ గారికి, విద్యార్థి మిత్రుడు తమ్ముడు బట్ట వెంకటేశ్వర్లు తమ్ముడికి, గణేష్ విద్యార్థి మిత్రుడు, మిగతా ఉపాధ్యాయ మిత్రులు, మహిళలు, మా సత్యాన్న తుడుం దెబ్బ యుద్ధంలో ఎప్పటికీ సిద్ధంగానే ఉంటాడు. అందరు కూడా ప్రత్యేకంగా ఆదివాసీ ఉద్యమ వందనాలు. మిత్రులారా, మన సమావేశం చివరి అంకానికి వచ్చింది. హైదరాబాద్లో ఎప్పుడైతే మనం జాక్ ఏర్పడ్డామో, ఏర్పడ్డ నాటి నుంచి ఇవాళ వరకు ఎన్ని ఆటుపోట్లు అయినా కానీ, ఎన్ని విమర్శలు ఉన్నా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఉన్నా కానీ అంతిమంగానైతే మనము ఉద్యమాన్ని నిలబెట్టుకుంటే మాత్రం సక్సెస్ అయినాం. ఎన్ని అంతర్గత విభేదాలు ఉన్నప్పటికి కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఉద్యమాన్ని మాత్రం నిలబెట్టినాం, జెండాని నిలబెట్టినాం. లంబాడీలు ఉరికిస్తాను, ఉరుకుల పెడతాం లంబాడీ వాళ్ళ రాష్ట్రంలో. ఏం చేయాలో అర్థం కాక అది న్యాయపరంగా ఉద్యమపరంగా ఎక్కడ కూడా సందేయకుండా కొట్టిన చోట కొట్టకుండా తరిమి కొడతాను లంబాడీల్ని. అక్కడ మాత్రం సక్సెస్ అయినాం. కంపల్సరీగా ఉంటాయి విమర్శలు, ఉంటాయి ఆత్మ విమర్శలు ఉంటాయి, సంఘర్షణలు ఉంటాయి. ఆ విమర్శలు, ఆత్మ విమర్శలు, సంఘర్షణల నుంచి వచ్చిందే నాణ్యమైన ఉద్యమం అవుతుంది. ఖచ్చితంగా జాక్ చైర్మన్ గారు కూడా తట్టుకోవాల్సిందే, నిలబడాల్సిందే. తెలంగాణ ఉద్యమం వల్ల కేసీఆర్కు రాలేవా? స్వతంత్ర ఉద్యమం వల్ల గాంధీజీకి రాలేవా? కంపల్సరీగా ఏ ఉద్యమంలో అయినా ఉంటాయి. కాబట్టి వాటిని పెద్దగా మనం మైక్రోలో చూసి ఎక్కడో ఆలోచించాల్సిన పని లేదు. శత్రువు శత్రువు టెంపరేచర్ని టచ్ చేస్తే సరిపోతుంది. మనం శత్రువు అయితే ఉరుకులో పెడతా ఉండా లేదా? ఫస్ట్ దశలో మీ లంబాడీల ఎస్టీలమే, స్వతంత్రానికి ముందే ఉన్నాం, నిజాములు ఎస్టీలు ఉన్నాం, ఇవాళ బ్రిటిష్ల ఎస్టీలు ఉన్నాం, యాభై ఆరులో ఎస్టీలు ఉన్నాం అన్నోళ్ళు చివరికి ఎక్కడికి పట్టుకొని వచ్చినాం? డెబ్బై ఆరులో మాత్రమే మమ్మల్ని కలిపి అనే కాడికి పట్టుకొచ్చినావా లేదా?
ఇప్పుడు అలా మాట ఎక్కడికి గుంజుకొని వచ్చినట్టు డెబ్బై ఆరులో మమ్మల్ని కలిపి మాకు అన్యాయం జరిగింది, యాభైలో జరిగింది, స్వతంత్రం రాకముందు జరిగింది, యాభై ఆరులో జరిగింది, డెబ్బై ఆరులో కలిసినాం అంటారు. ఇక్కడికి వచ్చి బరాబరిగా ఒత్తి పెట్టుకొని ఉన్నాం. డెబ్బై ఆరులో కలిపింది వాస్తవం, కానీ article three forty one two సవరణ జరగలేదు అంటారు. ఇప్పుడు కరెక్ట్ గురి చూసి కొడతాం, గురి చూసి కొడతాం వాడిని. నువ్వు డెబ్బై ఆరులో పార్లమెంట్లో అమెండ్మెంట్ అయినా అంటావు కదా, పార్లమెంట్లో అమెండ్ కావాలంటే రాజ్యాంగ సూత్రం ఏంటంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరణ అనేది ఖచ్చితంగా జరగాలనేది ఉన్నది కాబట్టి నువ్వు అది జరగలేదు కాబట్టి దొంగ అని అంటారు. అందుకే వాడు రుకులో పెడతాడు మిత్రులారా, అందుకే వాడు రుకులో పెడతాడు. ఒకటి. రెండో దాంట్లో ఏం చేసినాం, తెలంగాణలో బదనం చేసినాం. ఎట్లా బదనం చేసినాం? ఇలా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుంచి వెళ్ళి వలస వచ్చి, కర్ణాటక నుంచి వెళ్ళి మాకే కాదురా నాయన, మేము ఆల్రెడీ యాభై సంవత్సరాలలో మునిగిపోయినాం, మేమైతే మునిగి మునిగిపోయే పడవల్లే ఉన్నాం, రేపు పొద్దుగాల ముంచేది మిమ్మల్ని. జాగ్రత్త పడ్డాలనుకో లంబాడీని తరిమి కొడతాం, లేదనుకుంటే మీ పని కూడా కథం అంటారు. ఎగ్జాంపుల్స్ మనం ఆల్రెడీ పెట్టినాం, మహబాద్ పెట్టినాం, దేవరకొండ పెట్టినాం, వైరా పెట్టినాం, ఇంకా కొన్ని పెట్టినాం. రేపు పొద్దుగాల జనగామ పోతుంది అంటాను, ఖమ్మం మధిర పోతుంది అంటాను, ఖమ్మం పోతుంది అంటాను. మరి ఇక్కడ చదువుకోవాలి. ఇక మైదాన ప్రాంత రాజకీయ అస్తిత్వం కోల్పోతుంది, మైదాన ప్రాంతానికి అత్యధిక నష్టం ఉన్ననే దాంట్లో కూడా మనం సక్సెస్ అయినాం. అక్కడ కూడా రే నీ అమ్మ వీళ్ళు వాదిస్తారు, కొట్లాడతారు, డేటా తెస్తారని ఇప్పుడెక్కడ పోయి చెప్పాలా? సింగిల్గా ఒకటే కనపడుతుంది ఇవాళ. సీతారాం నాయక్ కానీ, అమర్ సింగ్ తిలావత్ కానీ, ఈ మధ్యలో ఒక ఆయన జమ అయ్యిండు గాలి వినోద్, న్యాయ ప్రొఫెసర్ ఉస్మానియాల. ఆయన మొత్తం గాలి మాటలు ఎట్లా మాట్లాడతారంటే లంబాడీల పక్షాన చేరి మంచిగా టీవీలలో కూర్చొని మనం బస్తర్ నుంచి వలస వచ్చినామట కోయలం. అమర్ సింగ్ తిలావత్ ఏమంటాడు, గోండులు ఎక్కడి నుంచి వలస వచ్చిండట అంటే మహారాష్ట్ర నుంచి వచ్చిండట. రాణి దుర్గావతి మహారాష్ట్రలో పోరాటం చేసింది కాబట్టి అక్కడి నుంచి మీరు ఆదిలాబాద్. రాణి దుర్గావతి పోరాటం చేసింది మధ్యప్రదేశ్ రా నాయన, మధ్యప్రదేశ్ చేసింది. అంటే ఇలా కనీస అవగాహన లేకుండా దుమ్మెత్తిపోసుడు. అంటే ఇట్లా చేసి ఇక సీతారాం నాయక్ ఏకంగా ఏమంటాడంటే భారతదేశంలో ఆర్కిటెక్చర్లో మేమే, భారతదేశాలు ఇవాళ ఎర్రకోట కట్టిల్లంటే, తాజ్మహల్ కట్టిల్లంటే, దేశంలో ఉన్న కట్టడాలు కట్టిల్లంటే, ప్రాజెక్టులు కట్టిల్లంటే, ఇవన్నీ కట్టిల్లంటే ఆర్కిటెక్చర్ నేర్పింది మేము. భారతదేశాన్ని మట్టి లేకుంటే పిసికి ముద్ద చేసి బొమ్మ తయారు చేసిందనే విధంగా ఇవాళ లంబాడీలదే ఈ దేశ నిర్మాణం అని చెప్పుకుంటా ఈ ఈ టాపిక్ను డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. మనం చూస్తాం కదా ఇప్పుడు దేశమంతా తెలంగాణ తెలుసు. అరే నిజమేరా పోయి లఖీసా బంజారు ఏం కట్టిండంటే ఎర్రకోట కట్టిండట. నిజమే కదా, భారతదేశానికి గొప్ప కట్టడం అంటే ఎర్రకోట కదా. మరి ఎర్రకోట కట్టిన వాళ్ళని, అక్కడ ప్రాజెక్టులు కట్టిన వాళ్ళని, అప్పుడే ట్రేడర్స్ని, అప్పుడే ఆర్కిటెక్చర్లని ఈ కోయలు ఇక్కడ ఆగమాగం చేస్తారు భయ్, ఇది తప్పు అని మళ్ళీ లంబాడీల వైపు వస్తా అంటే ఇప్పుడు మళ్ళీ తీసినాం. మా బుక్క కోటేశ్వరరావు గారు చెప్తే మళ్ళీ తీసిన తాళపత్రం. ఇక మా మూడో గొట్టు కాకేడు పూజారులు ముప్పై ఆరు రాజ్యాలు ఎక్కడ ఉత్తరాఖండ్లో, ఎందుకంటే పెద్ద కుటుంబం మూడో గొట్టు వాళ్ళది. ముప్పై ఆరు రాజ్యాలల్లా చిన్న బుంకరాజు అనే కోయరాజు కోయరాజు మూడో శతాబ్దంలో ఎర్రకోటను కట్టిండు. ఎర్ర కొత్త అంటే కోయ భాషలో ఎర్ర అంటే ఎర్రగుడ్డ. సమ్మక్క రావాలంటే ఎర్రగుడ్డే కట్టాలి, మీ గాదరాజు రావాలంటే ఎర్రగుడ్డే కట్టాలి, ఏ వేలుపు రావాలంటే ఎర్రగుడ్డ కట్టుకోవాలి. ఆ ఎర్రగుడ్డ పవిత్రమైంది కాబట్టి కోయ రాజ్యాలలో ఆ ఎర్రగుడ్డకి సంకేతంగా పవిత్ర ప్రదేశం, కోట అంటే ప్రదేశం కోయ భాషలో పవిత్ర ప్రదేశంగా ఎర్రకోటని ఆ ఎర్రని రంగుల ఇసుకని ప్రత్యేకంగా శాండుని తీసుకొని వచ్చి, అది అక్కడ దొరకది, అక్కడ అది యమునా నది తీరంలో దొరకదు, దాన్ని ప్రత్యేకంగా ఆ శాండుని తీసుకొని వచ్చి ఎర్రకోటను కట్టి ఈ దేశంలో ఎర్రకోటను నిలబెట్టింది కోయరాజు. ఇవాళ వాడు దాన్ని తిప్పి చెప్పుకొని లకీసా బంజారా, లకీసా బంజారా అంటే పదహారు వందల సంవత్సరంలో ఎర్రకోట కట్టిండట. అంటే ఇప్పుడు ఎర్రకోట కీలకం కాబట్టి వాళ్ళ కన్ను ఎక్కడ పడ్డది? ఎర్రకోట మీద పడ్డది. ఎర్రకోట మేము కట్టిందంటే దరిద్రం పోతుంది. ఇక మేమే అంటే వాళ్ళకు ఒక ఎవిడెన్స్ అక్కడ ఉన్నది, లకీసా బంజారా అనేటోడు కట్టిండని పదహారు వందల ఇరవై మొఘల్స్ పీరియడ్లో. అసలు మొఘల్సే వలస వచ్చిర్రా నాయన ఈ భారతదేశానికి, వాడెక్కడ కడతాడు? ఇంకా మొఘల్సే వలస వచ్చి ఢిల్లీలో దాన్ని ఆక్రమించి లకీసా బంజారా అనేవాడికి ఫేక్ సర్టిఫికెట్ ఇచ్చిర్రు. అక్కడ మొఘల్స్ కట్టినట్టు ఎక్కడ కూడా ఫోటోలు కానీ ఎక్కడ కూడా ఆధారాలు కానీ శాసనాలు కానీ, అప్పుడు ఫోటోగ్రఫీ లేకపోవచ్చు కానీ శాసనాలు ఉన్నాయి కదా, పిక్టోరియల్ ఎవిడెన్సెస్ అయితే వేసిండ్రు కదా మొఘల్ పీరియడ్లో, ఎక్కడ కూడా వాళ్ళు కట్టినట్టు కానీ ఎక్కడ కూడా ఆధారాలు లేవు. అది అన్సైంటిఫిక్. సైంటిఫిక్గా కోయరాజు కట్టిండు అనేది మళ్ళా కొత్తగా మనం తీసుకొని వచ్చి దాన్ని ప్రవేశపెట్టి ఆ కుట్రలు కూడా ఇప్పుడు దెబ్బ కొట్టలేదనుకో, తెలంగాణలో ఏం ఆలోచిస్తారంటే దేశాన్ని నిర్మించిన బంజారాలకు వ్యతిరేకంగా కోయలు వస్తాలని మళ్ళీ మనం దోషులమవుతాను. కాబట్టి ఇక చరిత్ర సంగతి చూద్దాం. కాన్స్టిట్యూషన్లో కథం చేసినాం, వలసల విషయంలో కథం చేసినాం, ఇక చరిత్ర వైపు వస్తాను. మరి చరిత్ర విషయం అయితే కోయరాజులకు అలా పెద్ద చరిత్ర ఉన్నదా ఈ దేశంలో? బరాబరిగా చరిత్ర తీస్తాను, బరాబరిగా దానికి తగ్గ సమాధానం కూడా మనం చెప్పడానికి సిద్ధం అయిపోయాను. ఎందుకంటే లంబాడీలు చాలా తెలియకల్లోరు, ఒక దారి ఎదిలిపోతే ఇంకో దారి నుంచి వస్తారు, రేసు కుక్కల్లాగా వచ్చేటోళ్ళు వీళ్ళంతా కూడా. మళ్ళీ అంతే పిరికోలు, మళ్ళా రేసు కుక్క అంత ధైర్యం ఉండదా అంటూ ఉండదు, కుక్కతో ఒక బాంబు ఎరికినా కానీ పరారు అంటారు, అది కూడా తెలుసు. కాబట్టి మనం ఇవన్నిటిని మనం పరిగణలో తీసుకొని చరిత్ర పరంగా ఎట్లా ఎట్లా డిపెండ్ చేయాలనేది కూడా ఇప్పుడు మనం మొదలు మొదలు పెట్టినాం. మైగ్రేషన్ విషయంలో కూడా చాలా స్పష్టంగా మనం చెప్తాను. నిన్న నిన్న కూడా ఒక ఇంటర్వ్యూలో మనం చెప్పినాం, మనం మాట్లాడిన దాంట్లో. ఇవాళ గాలి వినోదు లాంటి గాలి మాటలు చెప్పేటోళ్ళకి ఒకటే చెప్తాను, ఇవాళ తెలంగాణ మైదాన ప్రాంతంలో కూడా సామాజిక కులాలు కానీ మేధావులు అనేటోళ్ళకి గారు ఒకటే ఒకటే చెప్తాను ఆదివాసులుగా, కోయలు వలస రాలేదు, గోండులు వలస రాలేదు. భారతదేశంలో ఎక్కడికక్కడ కోయలు గోండులు వాళ్ళుండే ప్రాంతాలలో వాళ్ళు నివసిస్తారు. నర్మదాలో నివసించే అక్కడున్న బెగ్గా ట్రైబ్స్ కానీ, గోదావరి పర్యాటక మా కోయలు కానీ, ప్రాణహిత ప్రాంతంలో ఉన్న గోండులు కానీ, ఇట్లా జియోగ్రాఫికల్గా నదులు కొండలు ప్రాంతాల్లో మా నివాసాలు ఉన్నాయి తప్ప మేము ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి విభజించబడలేదు.
ఎప్పుడైతే దేశానికి స్వతంత్రం వచ్చిందో, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ప్రత్యేకంగా గోండ్వానా రాజ్యం కావాలనుకున్నప్పుడు భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో గోండులకి గోండు భాష ఉన్నది, భూభాగం ఉన్నది, చరిత్ర ఉన్నది. మా సెంట్రల్ ఇండియాని రాష్ట్రం చేయాలంటే కూడా కుట్రలు చేసి మా ప్రాంతాన్ని ఒరిస్సా కింద, ఛత్తీస్గఢ్ కింద, మధ్యప్రదేశ్ కింద, మహారాష్ట్ర కింద, ఆంధ్రప్రదేశ్ కింద ముక్కలు చేసి వాళ్ళ మమ్మీని చెక్కలు చేసి ఆగమాగం చేసి రైనా గారు మేము ఓపిక పెట్టినాం. ఇప్పుడేమంటారంటే ఈ తెలంగాణ కాడ మేము వలస వచ్చినమాట. వీడు వలస వచ్చిండ్రా నాయన నువ్వు పంచాయతీ తెలుసు అంటే గాలి వినోదులాంట్లో కూర్చొని మీలే వలస వచ్చిండ్రు అంటారు. ఇప్పుడు మేము దానికే సమాధానం చెప్తాను. చెప్పాలా, భారత రాజ్యాంగంలో నీ తెలంగాణ అరవై తొమ్మిది సంవత్సరాలు ఓట్లాయినావు కదా, అరవై తొమ్మిది సంవత్సరాలు పదిహేను వందల మంది చచ్చిపోయిన తర్వాత నీ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం అయ్యే ముందు తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశంలో ఏ రాష్ట్రం ముక్కలుగా కొత్త రాష్ట్రం ఏర్పడాలన్నా కానీ ఆర్టికల్ త్రీ అనేది ఒకటి ఉంటుంది. ఆర్టికల్ త్రీ ఏమని చెప్తుంది అంటే చాలా స్పష్టంగా భారత యూనియన్లో ఒక కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయవలసి వచ్చినప్పుడు దీనికి ఒక ఓనర్ ఆఫ్ ఇండియా ఉన్నాడు ఈ ల్యాండ్కి, భారత ఉపఖండానికి. వాడెవడంటే కొన్ని వేల సంవత్సరాలుగా గోండ్వానా భూభాగాన్ని పరిపాలించుకుంటూ దానిపైన సార్వజనిత హక్కును కలిగి ఉన్నాడు. ఆ హక్కును కలిగిన గోండుల యొక్క భూమిది బ్రిటిష్ తర్వాత కొన్ని చరిత్రకాలు కోల్పోయినాక బ్రిటిష్ రాజ్యంలో స్వతంత్రం వచ్చేటప్పుడు కూడా ఒక అగ్రిమెంట్ ప్రకారమే అది కూడా ఇది గోండ్వానా భూభాగం కింద స్వతంత్రం బదిలీ అయింది కాబట్టి ఆ ఓనర్స్ యొక్క పర్మిషన్ కోసం గౌరవప్రదంగా పార్లమెంటులో ఆర్టికల్ త్రీ అనేది సవరణ చేసుకుంటా ఈ భూభాగాన్ని మేము డివైడ్ చేస్తానని తప్ప దీనికి గోండులకే హక్కు ఉంటుందనే ఆర్టికల్ త్రీ అది. నువ్వు న్యాయశాస్త్రం చదివినావు కదా, నువ్వు దాన్ని చదివినాక అప్పుడు వచ్చి మా జాకు దగ్గర కూర్చొని మాట్లాడితే నీకు పాఠాలు చెప్తాం. అంతే తప్ప నోరున్నది కదా అని ఇష్టం వచ్చినట్టు తెలంగాణ తెలికల్లోలమని మేధావులమని ఇష్టం వచ్చినట్టు మాట్లాడదా ఖబర్దారు బిడ్డ, బరాబరిగా తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. నువ్వు ఆర్జిన్ తెలుసుకో ఫస్ట్. కోయల ఆర్జిన్ ఏంది, గోండుల ఆర్జిన్ ఏంది, నీ కులాల ఆర్జిన్ ఏంది, ద్రవిడియన్స్ ఎట్లా వచ్చిండ్లు, దళితులు ఎట్లా వచ్చిండ్లు, బహుజనులు ఎట్లా వచ్చిండ్లు, సామాజిక కులాలు ఎట్లా వచ్చినాయి, లంబాడ ఆర్జిన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ చరిత్ర చదువులరా నాయనా అంటే మేము వలస వచ్చినమాట. నీ ఆర్జిన్ ఎక్కడి నుంచి వచ్చింది చరిత్ర, ఇవన్నీ తెలవకుండానే ఇవాళ చాలా మూర్ఖంగా కొంతమంది జమాయిలు ఇవాళ గాని వినోద్ మాట్లాడినాడు, రేపు పొద్దుగాల ఇంకో వినోద్ మాట్లాడతాడు కదా, అగో ఆ రకంగా వాళ్ళు ఒక కుట్రపూరితంగా తీసుకొని వస్తారు. కాబట్టి దాన్ని కూడా మనం డిపెండ్ చేయడానికి ఇవాళ వలసలేంది, అసలు ఎక్కడి నుంచి వచ్చింది, లంబాడీలు కూడా ఇవాళ మాట్లాడతారు. మనం కొన్ని కొన్ని వీడియోలలో చూస్తాం, వీళ్ళు ఆఫ్రికా నుంచి వలస వచ్చిన వీళ్ళు ఆఫ్రికా బొమ్మని మాట్లాడుతున్నారు. కొంతమంది మేధావులు మాట్లాడతారు కదా, సీతారామ నాయక్ వీళ్ళంతా ఆఫ్రికా నుంచి వచ్చింది వాస్తవమే, మేము రాలే, భారత ఉపఖండం వచ్చింది, మేము చెప్పలే, జియోగ్రఫీ చెప్పింది. కాంపిటేటివ్ చదివే ప్రతి విద్యార్థి దీన్ని చదువుతాడు. ఆఫ్రికా నుంచి ఒక ముక్క భూమి కంపించినప్పుడు విభజన చెంది గోండ్వానా భూభాగం అనేది ఏడు ఖండాలు ఉన్న ఈ భూమి లురేసియా, యూరప్, అక్కడ ఉన్న ఆసియా ఖండాలు అటుపక్క పోతే గోండ్వానా కింద ఉన్న ఐదు ఖండాలు ఇవాళ ఐదుగా విడిపోయినప్పుడు ఆస్ట్రేలియా ఒక పక్క పోయింది, ఇండియా వచ్చి ఆసియా కాంటినెంట్ గుద్దింది, ఆఫ్రికా అక్కడనే ఉండిపోయింది, దక్షిణ అమెరికా ఇంకా పక్కకు జరిగింది. ఇటువంటిది ఏ థీరీ చెప్పింది? మేము చెప్తలేం, జాగ్ చెప్తలేదు, నేను చెప్తే ఎవరు చెప్తలేదు, జాగ్రఫీ చెప్పింది. మరి మేము బరాబరే వచ్చినాం, మరి నువ్వే చెల్లి వచ్చినావు. తెగిపడిన గోండ్వానా ముక్కలకి యూరోప్ నుంచి వచ్చిన బాలకం అని చెప్తాను. మేము చెప్పే దాంట్లో తప్పు ఉన్నదా? తప్పు ఏమున్నదా? మేము చెప్పే దాంట్లో జాగ్రఫీ ప్రకారమే చెప్తాను. అంటే ఇగో ఈ రకంగా ఆఫ్రికా నుంచి, మరి ఆఫ్రికా నుంచి వచ్చినాం భయ్, ఆఫ్రికా నుంచి వచ్చినోడే భారతదేశంలో ఒరిజినల్ ఒరిజినల్ వాడు నల్ల తోలుతోని ద్రవిడ లక్షణాలు కలిగి ఉంటాడు. మరి నువ్వు అట్లా లేవు కదా. ఇవన్నీ ముందుగాల చదువు గాలి వినోద్ కుమార్, ఈ చరిత్రను చదువు. నీ ఆరిజిన్ నువ్వు చదవకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావంటే ఊరుకోవడానికి ఆదివాసులు ఈ దపాకనేది సిద్ధంగా లేరు. కాబట్టి అన్నిటి డిపెండ్ చేస్తాను జాగ్గా ప్రతిదీ సైంటిఫిక్గా, కాన్స్టిట్యూషనల్గా, ఉద్యమ పరంగా, ఉద్యమ స్ట్రాటజీలు, ఎత్తుగడలు, శత్రు బలం, బలహీనత, న్యాయపరమైన అంశాలు ఎక్కడ కూడా కొదవ రాకుండా, సేమ్ టైం జాతిలో ఉన్న కుట్రదారులు కూడా కుర్దు పటేళ్ళను కూడా ఎక్కడికక్కడ తొక్కిపెట్టి యుద్ధం ఎట్లా గెలిపియాలో జరిగే ప్రాణ ఇద్దరమే కనపడతానం కావచ్చు, ఇద్దరమే కనపడతానం కావచ్చు. మధ్య మొట్టు కాలినాక నాటిది బూడిదని ముట్టుకుంటే లోపల ఏముంటది? శాగుండి కాలుతుంది. బూడిదని ఇట్లా అంటావు, అదే వేరే చెట్టు కాలినాక పట్టేది ఉంటే బూడిద కిందికి పోతుంది. కానీ మధ్య మొట్టును ముట్టి చూడు, శాఖ ఎట్లా వస్తుందో, ఎట్లా కరెంట్ వస్తుందో అట్లనే ఉంటుంది కథ. కాబట్టి ఎక్కడ కూడా మనం ఎరికిపోయేది లేదు. కంపల్సరీ ఈ పోరాటంలో ఈ కుట్రలను వీటిని మనం తిప్పికొట్టడానికే ప్రణాళిక చేసినాం. ఇవాళ ఉద్యమ కార్యాచరణ విషయంలో కూడా డిసెంబర్ తొమ్మిదికి వాళ్ళ సుప్రీంకోర్టుకు సంబంధించిన అది ఉన్నది, ఏమున్నది, వాదన హియరింగ్ ఉన్నది. ఆ హియరింగ్కు ముందు మనకు ఒక ప్రణాళిక జరగాలి. ప్రణాళిక జరగాలంటే కదలిక రావాలి. కదలిక జరగాలంటే ఈ ప్రాంతాన్ని మనం కదిలియాలి. ఢిల్లీలో సుప్రీంకోర్టు ఈ ప్రాంతంలో జడ్జిమెంట్ ఇవ్వాలంటే ఆ ప్రాంతంలో ఎట్లున్నది అనేది కూడా చూస్తుంది కదా. ఆ ప్రాంతం మండుతాందా, కదులుతాందా, పండుకొని ఉన్నదా, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి దీన్ని వేడి చేయాలంటే కంపల్సరీగా కొమరంభీం పోరుగడ్డ ఆసిఫాబాద్లో ఆల్రెడీ తుడుందెబ్బ ఒక సభను డిక్లేర్ చేసి పెట్టింది. కాబట్టి ఆ సభను మనం డిక్లేర్ చేయకుండా ఆదిలాబాద్లో తుడుందెబ్బ ఉద్యమాన్ని అక్కడ బలోపేతం చేయడం కోసం ఆ గడ్డల కదిలియడానికి కొమరంభీం పోరుగడ్డల ఆసిఫాబాద్ డిక్లరేషన్ ఉండాలనేది జాక్ కమిటీ తీర్మానంలో ఇవాళ మనం దానికి మద్దతుగా నిలబడ్డాం. కోయ ప్రాంతానికి వచ్చిన తర్వాత మేడారంలో జరగాలి సభ, మేడారంలో సభ జరగాలి. కానీ వాళ్ళ రాయిబండాని రాజు వంశంలో ఇవాళ మేడారం అనేది ఒక క్షేత్రం సమ్మక్క తల్లికి. కానీ వాళ్ళ అది సిర సిరిమల్లకి ఎందుకు మార్చాల్సి వచ్చిందంటే అక్కడ ప్రభుత్వం మొట్టమొదటిసారి ప్రపంచంలో ఎక్కడ లేని మార్పుని కోయోల గుడి కోయోల మూలాలతోని అక్కడ నిర్మించే పని చెప్పినప్పుడు మనం ఆడ యుద్ధ యుద్ధానికి పిలిపియొద్దు. మనం ఒక వేలుపును లేపే ప్రయత్నం ప్రభుత్వం చేసేటప్పుడు అక్కడ మనం యుద్ధానికి పిలిపిస్తే సమ్మక్కకి ఎదురుపోయినట్టు అవుతుంది, సమ్మక్కకి ఎదురుపోయినట్టు అవుతుంది. సమ్మక్క గుడి కట్టుడు అంటే సమ్మక్క ఇల్లు కట్టినట్టే కదా, మన సంస్కృతి పునర్నిర్మాణం కదా. కాబట్టి అక్కడ ప్రభుత్వం కొంత స్వేచ్ఛనిచ్చింది. ఏడు వేల బొమ్మలను, పడిగ బొమ్మలను, నూట ఒక్క రాజ్య చరిత్రని, నూట ఒక్క వేలుపు చరిత్రను మొత్తంగా కూడా ఏడు వేల బొమ్మలతోని ఇవాళ మనం మేడారం గుడి నిర్మాణం కాబోతోంది. ప్రపంచంలో ప్రపంచంలో మేడారం లాంటి గుడి మళ్ళీ వాడు కట్టడు, కట్టబోడు. అంత శ్రమిస్తారు అక్కడ మన రీసెర్చ్ సెంటర్ పిల్లలు. అర్థమైతలేదు కానీ అది బ్లాస్ట్ అయినాక తెలుస్తుంది. ఎందుకంటే కొంతమంది చూస్తారు ఏమొస్తుంది అనేది. సమ్మక్క అంటే ఎట్లుంటుంది, ఆదివాసులకు చరిత్ర లేదన్న వాళ్ళకి. సీతక్కకు ఒకటే చెప్పిన, ఆదివాసులు అనాగరికులు, గోసిగుడ్డలు కట్టుకుంటారు అనే ప్రతి ఒక్కరికి మాటతో సమాధానం కాదు. మేడారం వచ్చి వాడు బొమ్మలు అర్థం చేసుకోవాలంటే వంద జన్మలు ఎత్తాల. మళ్ళా ఈ కొసకు స్టార్ట్ అయిన బొమ్మ ఆ కొసకు ఎండ్ అయ్యే బొమ్మ ఉంటది కదా, దీని నుంచి ఆ కొసకి వెళ్ళాలంటే వంద జన్మలు ఎత్తినా కానీ ముక్కు నేలకు రాకినా కానీ అర్థం కాదు. మళ్ళీ వచ్చి డోలోనో లేకుంటే పట్టెడోనో మొక్కితే తప్ప మళ్ళీ అర్థం కాని చరిత్ర ఇవాళ నిర్మాణం కాబోతుంది. అంటే ఆ ప్రైవసీని ఇవాళ ప్రభుత్వం అక్కడ ఇస్తుంది. రాయబండారాజు గుడికి ఆ ప్రైవసీని ఇస్తుంది. సేమ్ టైం సీతక్క కూడా ఆ వంశమే, ఆ ఆడిబిడ్డే కాబట్టి కొంత ఆ కోఆర్డినేషన్లో మనం నిలబడ్డం చేసినాం. రేపు పొద్దుగాల ఏ బ్రాహ్మణుడు లేకుంటే కుట్రదారుడు ఓ వేరే మతపోడు అక్కడికి రాకుండా మనం దాన్ని మొత్తం చేయగలిగినాం, బ్రహ్మాండంగా చేస్తాం. కాబట్టి జాక్ చైర్మన్ గారికి నేను విన్నవించిన, ఇది కరెక్ట్ సమయం కాదు, మరి ఎట్లా చేద్దాం అంటే ఇంకొకటి ఉన్నది కదా, ఇంకొకటి ఉన్నది కదా, పుట్టుగత్తి ఉన్నది కదా సిరమల్ల. మరి కానీ అనుకున్నప్పుడు సిరమల్ల, సిరమల్ల అంత ఉత్తదేం కాదు. మొట్టమొదటిసారి సమ్మక్కని రాయబండారు ఊకేలు, సోడోలు, ఈ దనసరోలు, ఈ సుంచోలు వీళ్ళందరూ కొట్టెమోలు పట్టుకొని వచ్చేటప్పుడు చాందా నాగపూర్ నుంచి వెళ్ళి వీళ్ళ రాజ్యం అక్కడనే ఎడ్ల బండిలు వచ్చేటప్పుడు ఆ త్రివేణి సంగమం దాటి మొట్టమొదటిసారి వచ్చింది ముసలమ్మ గుట్ట సిరమల్లకే వచ్చిండ్రు. అక్కడేం చరిత్ర లేదని కాదు, కాబట్టి అక్కడనే మనం తీసుకుందాం. కాబట్టి ఇక్కడ ఒక ప్రోగ్రాం, అక్కడ కొమరం భీం దగ్గర ఒక ప్రోగ్రాం, ఇక్కడ సిరమల్ల ప్రోగ్రాం. దాన్ని ఆర్గనైజ్ చేయడానికి వాళ్ళ బొగ్గుట్ట లాంటి ప్రాంతాలు మనం తీసుకున్నాం. ఇక్కడ ఏం మెసేజ్ పోతుంది? ఇవాళ ఈ బొగ్గుట్ట కార్యక్రమం అన్నపురెడ్డిపల్లి జరిగేటప్పుడే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఆదివాసులంతా ఆర్గనైజ్ అవుతారని పోతుంది. డిసెంబర్ నాలుగో తారీఖు ఒక లక్ష మందితోని ఆ లక్ష మందితోని ఆ పున్నమిల సమ్మక్క తల్లి దగ్గర ఒక్కసారి కనుక లంబాడీలు ఎస్టీ జాబితా నుంచి తొలగించాలంటే అక్కడ ఢిల్లీ సుప్రీంకోర్టు కదులుతుంది. అరే ఇక్కడ ఏదో జరగబోతాంది. సేమ్ టైం మనం కొమరంభీం పోరుగడ్డలు కూడా డిసెంబర్ తొమ్మిదికి మనం పిలుపునిస్తాను. డిసెంబర్ నాలుగులో జరిగే సభ, డిసెంబర్ తొమ్మిదిలో జరిగే సభ, ఈ రెండు సుప్రీంకోర్టు యొక్క నిర్ణయాన్ని మార్చే సభలుగా మారాలనేదే జాకి యొక్క ప్రణాళిక, జాకి యొక్క ప్రణాళిక. కాబట్టి ఇప్పుడు సమ్మక్కని బ్యాలెన్స్ చేసుకుంటే మనం సిరమల్లకు వచ్చినాం. సిరమల్లని చిన్నగా చూడాల్సిన పని లేదు. వాస్తవం కూడా మేడారం ఉన్న శక్తిపీఠం కాదు, కానీ చరిత్రలో సిరమల్ల శక్తిపీఠం, నూట ఒక శక్తిపీఠం. కాబట్టి ఎక్కడ కూడా మనం అధైర్యపడాల్సిన పని లేదు. ఆ చరిత్రను తెలుపుకుంటా మనం ముంగడికి పోయే కార్యక్రమాల్ని మనం తీసుకుపోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఈ సభల తర్వాత కూడా పరిష్కారం రాకుంటే సత్యన్న నిర్ణయాన్ని సగౌరవంగా నేనే స్వీకరిస్తా.
సగౌరవంగా. ఎందుకంటే శాంతియుత మార్గంలో మనం ఒక పోరాటాన్ని తీసుకుపోతాను. ఆ పోరాట మార్గంలో ఎంత మేర చెప్పాలో అంత మేర చెప్తాం. ఎవరికైనా కానీ ఎంతసేపు ముచ్చట చెప్తాం, అన్నా జర చూడే ఆకలి అవుతుంది అన్నం పెట్టా, పదిసార్లు అడిగి పెట్ట కూడా పదకొండోసారి గుత్ప తీసుడే కదా. ప్రభుత్వం పరిస్థితి కూడా అదే ఉంటది. మీ శాంతియుత మార్గంలో చేసినంత మాత్రాన ఆ రక్తం పోది, కొమరం భీం రక్తం పోది, సమ్మక్క రక్తం పోది, ఎవరిది పోది. కాబట్టి దయచేసి యాభై సంవత్సరాలుగా ఇవాళ మమ్మల్ని గోస పంచుకుంటారు ఈ లంబాడీలు. ఇప్పటికైనా కానీ ఒక పరిష్కార మార్గాన్ని చూపాల్సిన బాధ్యత ఉంటది. రాష్ట్ర ప్రభుత్వానికి మీరు నివేదిక పంపాల్సిన బాధ్యత ఉంటది. ఆ రాష్ట్ర ప్రభుత్వం పంపే నివేదిక ఆధారంగా సుప్రీంకోర్టు కూడా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ లేరు అనేది వాళ్ళు జడ్జిమెంట్ ఇవ్వాల్సి ఉంటది. జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత బాధ్యత ఎట్లుంటుందో అది కూడా చూస్తాం, బరాబర్ ఉంటది. జడ్జిమెంట్ ఇచ్చినాక మళ్ళీ అయినా కుట్రలు చేస్తాం, అడ్డుకుంటాం అంటే మనమే ఉత్తగా లేం కదా. అన్ని సిద్ధపడే ఉన్నాం మనం, అన్ని సిద్ధపడే ఉన్నాం. ఇప్పటికైనా కానీ ఏ సంఘాన్ని డిస్టర్బ్ చేస్తలేం. ఎంతమంది విమర్శించినా కానీ మేము మాత్రం ఒక్క మాట కూడా అంటలేం. సార్ కూడా చెప్పిన, విమర్శించేటోళ్ళు మనం అనేది లేదు, ఏమనేది లేదు, మళ్ళా కలపకపోయే ప్రయత్నమే చేద్దాం, మాట్లాడదాం, కోఆర్డినే అయినా రాకున్నా కానీ మనం తీసుకొని పోదాం. ఆ పద్ధతిలో మనం వస్తాం కాబట్టి ఆ పద్ధతిలో మనం పోదాం. ఆ రకంగా వీళ్ళు అనుకున్నంత ఈజీగా అయితే లంబాడీలు ఉండరు. మొన్న ఒక నేను స్టడీ చేసినప్పుడు కూడా పద్దెనిమిది వందల ముప్పై ఆరులో ఫస్ట్ షెడ్యూల్ ట్రైబల్ లిస్ట్ వచ్చింది. ముప్పై ఆరులోనే వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు అన్న, కానీ తీసేసిండ్రు. బ్రిటిష్ వాడు చాలా తెలియకల్లోడు, వీళ్ళంతా క్రిమినల్స్ రానా అని వీళ్ళు పెట్టేది ఉంటే ఒరిజినల్ ట్రైబల్స్ నాశనం చేస్తారు. నైన్టీన్ థర్టీలో మళ్ళీ ఒకసారి రిపోర్ట్ వచ్చింది, నాకు అది వీరమల్ల సార్ పంపిన రిపోర్టే. నైన్టీన్ థర్టీలో కూడా మళ్ళా కొట్టి పారేసిండ్రు లంబాడీల్ని. అదైపోయిన తర్వాత నిజాములో నైన్టీన్ ఫార్టీ నైన్లో కూడా ఎస్టీలకు రావాలని చూసిండ్రు, అప్పుడు కొట్టేసిండ్రు. ఉమ్మడి మద్రాసులో కొట్టేసిండ్రు. దేశంలో ఏ ప్రస్థా ఎక్కడున్న సంస్థానం కూడా వీళ్ళకి ఎస్టీ స్టేటస్ ఇవ్వలే. ఇవ్వకపోయే వారికి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అమర్ సింగ్ తిలావత్ నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎక్కడ మీటింగ్ పెట్టిండు, మళ్ళా ఆంధ్రాలో మీటింగ్ పెట్టిండు, అప్పుడు కుదరలే. యాభై ఆరులో ప్రయత్నం చేసిండు, అప్పుడు కుదరలే. డెబ్బై ఆరులో ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తం మీద మాయా మతలపు ఎమర్జెన్సీలా వీళ్ళు కుట్ర చేసిండ్రు. ఇవాళ రెండు వేల ఇరవై ఐదు అంటే క్యాల్కులేషన్ చేస్తే రెండు వందల యాభై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి లంబాడీలు ఎస్టీలు కలపాలనే కుట్ర నడుస్తుంది. మరి ఇది చిన్న పోరాటమా? చిన్న పోరాటమా? మన ముందు జనరేషన్ సాగినాయి, ముందు జనరేషన్ అడ్డుకున్నాయి కానీ మనం అడ్డుకోలేకపోయినాం. కాబట్టి ఇప్పటికైనా మేలుకొల్పు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు లంబాడీలు ఎస్టీలకు వస్తే ఎంత దారుణమైన దోపిడీ ఉంటుందో వాళ్ళకి తెలుసు కాబట్టి అడ్డుకున్నారు. అగో రెండు వందల యాభై ఐదు సంవత్సరాల కుట్రని ఛేదించే బాధ్యత జాక్ తీసుకున్నది కాబట్టి కంపల్సరీగా ఓపిక, సమన్వయం ఇవన్నిటితోనే పోరాటం ఉంటది. ఇవాళ మహారాష్ట్ర కమిషన్ వేసింది, ఫడ్నవీస్ గవర్నమెంట్ కమిషన్ వేసింది, అది ఢిల్లీ పెద్దల యొక్క కన్సర్న్లల్లే ఇవాళ అది జరిగింది. ఇప్పుడు మహారాష్ట్ర ఇష్యూయే కదా. ఇవాళ అమర్ సింగ్ తిలావత్ కంకణం కట్టుకున్నాడు, రవీంద్ర నాయక్ కంకణం కట్టుకున్నాడు. అరే మన తెలంగాణ వరకే చేర్చిన బాయ్, దేశం అంతా చేరితే లొల్లిపోతుంది. అప్పుడు ఎక్కడికి పోయిలు మళ్ళా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘానికి సంఘం జేపీసీ కమిటీ వేసినప్పుడే వాళ్ళు కుట్రలు చేసిండ్రు.
మన భద్రాచలం ఎంపీతోని వాడు వాడు ఎరకలోడు మాట్లాడతాడు కదా, వాడు మాట్లాడేది కరెక్టే. ఆ గొల్ల రమేష్ గారు వాడు మాట్లాడతాడు, వాడు మాట్లాడేది కరెక్టే. మన ఎంపీ పోయి వాళ్ళ అక్కడ చేసిండ్రని అంటాడు చూసినావా? అప్పుడు కుట్రలు చేసినప్పుడు కార్తీక్ ఓరాన్ జార్ఖండ్ ఎంపీ ఆ కమిటీ నుంచి వచ్చి కాన్స్టిట్యూషనల్ రేప్ అన్నాడు. అంటే లంబాడీలు ఎస్టీలకు వస్తే రాజ్యాంగం మానభంగం చేసినట్టే అని అన్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మహారాష్ట్రలో ఉన్న ఎంపీలని, జార్ఖండ్లో ఉన్న ఎంపీలని, అప్పుడు కుట్రలు చేసినప్పుడు అడ్డుకున్న ఎంపీల వారసులని, అక్కడ మేఘాలయలో ఉన్న పిఎస్ సంగ్మా బిడ్డ ఉన్నది అక్కడ, ఇట్లా దేశంలో ఉన్న నలభై తొమ్మిది మంది ఎంపీలని, వివిధ రాష్ట్రాల్లో ఉన్న ప్రతినిధులని ఇక్కడ కనుక మనం వదిలేసేది ఉంటే తెలంగాణలో తెలంగాణలో కనుక వాళ్ళు ఎస్టీలు అయ్యి దేశంలో వంద ఐఏఎస్లు తిన్నారు కదా, దీనివల్ల ఎవరికి నష్టం? దేశంలో ఉన్న ఆదివాసులకు నష్టం. దేశంలో అగ్రస్థానంలో ఉన్న తెగేంది మీనా తెగ. మీనా తెగను డామినేషన్ చేయడానికి వీళ్ళు సిద్ధపడ్డారు కాబట్టి మీనా తెగతోని మన జాకు సంప్రదింపులు చేయాల్సిన అవసరం ఉంటుంది, మీనా తెగతోని కూర్చోవాల్సిన అవసరం ఉంటుంది. రెండు వేల పన్నెండులో గుజ్జర్లు పెద్ద ఉద్యమం చేసిండ్రు. నలభై ఒక్క మంది గుజ్జర్లు చచ్చిపోయినా కానీ వాళ్ళకి ఎస్టీ స్టేటస్ రాలేదు. గుజ్జర్లు ఎవరో కాదు, బంజారాలే. ఇటుపక్క తిప్పి మెడలోంచి గుద్దీలు మీనాలు అక్కడ రాజస్థాన్లో మీనాలు కానీ బిల్ ట్రైబ్స్ కానీ సెంట్రల్ ఇండియాలో ఉన్న మధ్యప్రదేశ్లో గోండులు చాలా డామినేటెడ్ కమ్యూనిటీ గోండులది. జార్ఖండ్లో సంతాలు కానీ ముండాస్ కానీ ఇట్లా నలభై తొమ్మిది మంది ఎంపీలు వివిధ రాష్ట్రాలలో తిరిగి ఈ అగ్నిని మనం దేశం మొత్తం పెట్టాలి. వీళ్ళు అంటారు కదా, పిరికెడంతున్న మంది ఏం చేస్తారో ఒక్కసారి దేశం అంతా తిరుగుతా ఆ పిరికెడ మంది ఉన్నోడు పిసికి చంపుతాడు. దేశంలో పది కోట్ల జనాభా కదా, అగో వాటిని కూడా జాకు మొదలు పెడుతుంది. చర్చించిన తర్వాత ఇవాళ మహారాష్ట్రకు మనం పోవాల్సిన అవసరం ఉంటుంది, ఛత్తీస్గఢ్, ఇవాళ జార్ఖండ్, ప్రతి రాష్ట్రాన్ని మనం తిరిగి అక్కడున్న ఇట్లా సంఘాలను కూర్చోబెట్టుకొని మద్దతు అడగాలి. మద్దతు అడిగి దీన్ని దేశవ్యాప్త ఉద్యమంగా చేసి బరాబరిగా దేశంలో లేకుండా తరిమి కొట్టే ప్రణాళికలు కూడా జాక్ చేస్తుంది. అంత ఆషామాషిగా ఏం లేవు, ఏదో చిన్నగా కనపడతాను, ఏం మాట్లాడతలేము, ఉత్తగానే ఉన్నాను కూడా పొరపాటు. ఒక్కసారి యుద్ధ రంగంలో దిగేది ఉంటే అప్పుడు తెలుస్తుంది ఎట్లుంటది అనేది. కాబట్టి అన్ని రకాల సమన్వయం చేస్తాను కూడా దయచేసి ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఏం మాట్లాడినా ఏమన్నా కానీ మా పోకటాగది, మా ప్రయాణం ఆగది, మా ప్రణాళికలు ఆగవు, అంతా ఉన్నది మాకి. ఆ ఉద్యమ అనుభవం నాకున్నది, ఉరికే సత్తా మా అనుకున్నది, రెండున్నాయి రెండున్నాయి. చిన్నగానే కనపడతా కానీ ఇరవై సంవత్సరాలు ఉద్యమం, డొక్కా మొక్కలు తిని అన్ని తిని ఉన్నాం. కుట్రదారులు ఎట్లుంటారు, ఎట్లా డిస్టర్బ్ చేస్తారు, వెన్నుపోటు ఎట్లా కొడతారు, అన్ని జాగ్రత్తలు ఎప్పటికప్పుడు మాట్లాడతాను. సీనియర్స్ వాళ్ళు ఉద్యమాలు ఉన్నారు. రెండు వేల పదకొండులో కొమరం భీం గడ్డ మీద చేరి జోడేగాడుకు ఫస్ట్ రోడ్డు పోయించాడు వీరబాలు సారు. పిఓన్ అనేది మర్చిపోయి పిఓన్ అనేది మర్చిపోయి ప్రభుత్వం మీద స్టేట్మెంట్ ఇచ్చిండు. అంటే ఇటువంటి పోరాట వారసత్వం అడ్మిషన్ అంత తెలిసి ఉన్నాం కాబట్టి కంపల్సరీ అందరం కోఆర్డినేషన్ అయిదాం. జాక్ ఈ తప్ప పోరాటం గెలవాల్సిందే, ఎక్కడ కూడా దేనికి కూడా మనకు లోటు లేదు. ఇవన్నీ పోయేది ఉంటే ఒక మంత్రం మనం చెప్పినాం, భద్రాచలాన్ని ఆల్రెడీ మనం ఒక రిలీజ్ చేసినాం. ఏది జరగలేదు అనుకో ఏం పోవు హైదరాబాద్కి.
ఏది జరగకుంటే ఏం పోవిగా, ఏం పోవిగా అది కూడా ఉన్నది. బరాబరిగా మా ఓపికకి మా ఓపిక కంటే పరీక్ష పెట్టేది ఉంటే మనం పిలిస్తే ఇప్పుడు లక్ష మంది రాలా? లక్ష మంది వస్తారు కదా, లక్ష మంది సరిపోదా? ఒక కేటీపీఎస్లో లేకుంటే ఒక ప్రాజెక్ట్ నడుకుంటుందో సరిపోదా? రాళ్ళ ఇక్కడలే సింగరేణి ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలి? ఏది కూడా పోదు. సింగరేణి బంధు, నవభారత్ బంద్, అన్ని బంద్ చేస్తాం. కానీ ప్రతి దానికి న్యాయంగా అడుగుతాను. న్యాయం తప్పినప్పుడు మనం కూడా తప్పాల్సి వస్తుంది కదా, మనం తప్పాల్సి వచ్చినప్పుడు ఎట్లుంటుందో కూడా చూపెడతాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం కూడా ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆదివాసులు బలహీనులు అనుకోవడం శుద్ధ తప్పు. ఆదివాసులకు వ్యతిరేకంగా అమెరికా అగ్రరాజ్యమే వణుకుతుంది. వాళ్ళు రావాలంటే రెడ్ ఇండియన్స్ కు వ్యతిరేకంగా దేశాన్ని మొత్తం, ప్రపంచాన్ని మొత్తం వణికించే అమెరికా తన రిపోర్ట్లనే రాసుకుంటది ఆదివాసులకు వ్యతిరేకంగా పోవద్దని. మరి తెలంగాణలో ఎట్లా వస్తారు? తెలంగాణలో ఎట్లా వస్తారు? కాబట్టి ఇవన్నిటి పరిగణలో తీసుకొని ప్రభుత్వం సపోర్ట్ చేసి కంపల్సరిగా వాళ్ళకి ఏ పరిష్కారాలు చూపెడతారో చూపెట్టుకోవాలని కూడా చెప్తాను. గుజ్జర్లకు వాళ్ళ ఐదు శాతం రిజర్వేషన్ సపరేట్ ఇచ్చిండ్రు. లంబాడీలకు కూడా మీకు ఏ బుద్ధి అయితే ఇచ్చుకోవాలి, ఆరు కాకుండా వంద ఇచ్చుకోవాలి, మాకేం సంబంధం? నా భూభాగం, నా ల్యాండ్, నా ప్రాంతం, ఈ ప్రాంతం పైన జల్ జంగిల్ జమీన్ అని కొట్లాన కొమరం భీం గీత గీసిన కట్టు గీత ఎక్కడికైతే ఉన్నదో ఆ ప్రాంతంలో మాత్రం ఎవడు రాకుండా నువ్వు కనుక నిషేధించగలిగేది ఉంటే అది మా విజయమే. కాబట్టి ఆ రకంగా మా పోరాటం ఉంటుంది. అట్లనే మనం ముంగడి పోదామని తెలియజేస్తూ కంపల్సరిగా ఈ సభలు విజయవంతం మేము కూడా ప్రత్యక్షంగా ఉంటాం. ప్రతి ప్రాంతం మొత్తం అన్ని తిరుగుదాం, మాట్లాడదాం, కోఆర్డినేషన్ చేద్దాం. అంతిమంగా మనం మాత్రం డిసెంబర్ తొమ్మిది దాకా, ఈ రోజు నుంచి వెళ్ళి ఆసిఫాబాద్లో జరిగే డిసెంబర్ తొమ్మిది దాకా నిర్విరామంగా మనం కృషి చేద్దాం. కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఆసిఫాబాద్ నుంచి మొదలుకుంటే అన్నపురెడ్డిపల్లి దాకా ఒకటే నినాదం, లంబాడీల తొలగింపు అనేది పంపే విధంగా కృషి చేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జాక్ చైర్మన్ గారికి, ఉద్యమ మిత్రులందరికీ ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.